అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్.ఆర్.ఐ. వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. చిన్న తరహా పరిశ్రమల్ని ప్రోత్సహించేందుకు రోడ్ మ్యాప్: మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రాష్ట్ర చిన్న, మధ్య, సూక్ష్మ పరిశ్రమల, సెర్ప్, ఎన్.ఆర్.ఐ. సంబంధాల శాఖ మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్ రాష్ట్ర సచివాలయంలోని 5వ భవనంలో గురువారం బాధ్యతలు స్వీకరించారు. కుటుంబ సమేతంగా సచివాలయం చేరుకున్న మంత్రి వేద పండితుల ఆశీర్వచనాల మధ్య శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం బాధ్యతలు చేపట్టి తొలుత శాఖాపరమైన ఫైల్స్పై సంతకం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ముఖ్యమంత్రి కొత్తగా 3 శాఖల్ని సమన్వయం చేస్తూ ఏర్పాటు చేసిన ఈ శాఖ ద్వారా రాష్ట్రంలో చిన్న పరిశ్రమల ఏర్పాటు, ఎన్ఆర్ఐల సహకారంతో యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి, డ్వాక్రా గ్రూపు మహిళల పారిశ్రామిక ఎదుగుదలకి ఒక రోడ్డు మ్యాప్ని త్వరలోనే రూపొందించడం జరుగుతుందని మంత్రి తెలిపారు. పరిశ్రమలు ఏర్పాటు చేయాలని భావించే ఔత్సాహికులకి ఏ ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు అనుకూలమైన వాతావరణం ఉంటుందనే అంశంపై తమ శాఖ ద్వారా తగిన గైడెన్స్ని చేస్తామని తెలిపారు. యువత ఎక్కువగా ఉద్యోగాలు పొందే విధంగానే ఆలోచన చేస్తున్నారని, ఎంటర్ప్రెన్యూర్గా కూడా మంచి అవకాశాలు ఉంటాయని వారికి తెలియజెప్పాల్సి ఉందన్నారు. ప్రతి జిల్లాలో పారిశ్రామికవేత్తలకి స్కిల్ సెన్సెక్స్ అందుబాటులో ఉంచి వారికి కావాల్సిన నాణ్యత గల మానవ వనరులు ఎంత మేరకు అందుబాటులో ఉన్నది వారికి తెలియజేస్తామని అన్నారు. 2 ఫైల్స్పై సంతకాలు. 20 ఆదర్శ మండలాలకి 10 లక్షల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, ఎస్హెచ్జీలకి అందుబాటులో ఉన్న నిధులతో 250 కోట్ల వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తూ 2 ఫైల్స్పై బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తొలి సంతకాలు చేశారు. ప్రిన్సిపల్ కార్యదర్శి శశిభూషణ్ కుమార్, పరిశ్రమల శాఖ కార్యదర్శి డాక్టర్ ఎన్ యువరాజ్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ సభ్యులు అదితి గజపతి, శాసన మండలి సభ్యులు వర్మ, సంబంధిత శాఖల అధికారులు, ఉద్యోగులు మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నాకు ఇచ్చిన ఈ బాధ్యతల్ని అత్యంత క్రమశిక్షణతో నిర్వహిస్తానని మంత్రి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం, మంచి రోజు. మంత్రిగా నా ఆఫీస్లోని అడుగుపెట్టడం, అందరి అభిమానం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, యువ నాయకులు లోకేష్ బాబు గారి దీవెనలతో MSME society for eradication of rural poverty, అలాగే ఎన్ఆర్ఐ రిలేషన్షిప్స్ మీద మినిస్ట్రీ ఇచ్చి నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజుగా ఈరోజు నా పేషీలో అడుగుపెట్టడం, ఆఫీస్లో అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. నా పొజిషన్ తీసుకొని మొట్టమొదటిగా 2 సిగ్నేచర్స్ చేయడం జరిగింది. ఒకటి ఆదర్శ మండలాలు, 20 మండలాల ఆదర్శ మండలాలకి 10-10 lakhs rupees sanction చేయడం జరిగింది. అలాగే SC ST interest free loans కింద 25 crores rupees, 250 crores rupees కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇవి శాంక్షన్డ్. మొదటి సంతకం కింద ఈ రెండు కూడా నేను చేయడం జరిగింది. ఈ రెండు సిగ్నేచర్స్ చేస్తున్నందుకు నాకు అదృష్టంగా భావిస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మీ ప్రయారిటీస్ ఏంటి సార్? ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించి కానీ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే స్పెషల్గా ఈ మినిస్ట్రీ ఏదైతే ఉందో కొత్త కాంబినేషన్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొత్తగా ఈ మినిస్ట్రీ అనేది ఏర్పడడం జరిగింది. Micro small medium enterprises అంటే మధ్యతరగతి ఇండస్ట్రీస్ వరకు 50 crores capital investment below and 250 crores turnover ఉన్న companies. At the same time society for eradication of rural poverty అంటే డ్వాక్రా సంఘాలు, at the same time NRI relationship, ఈ మూడు కూడా జత కలిపి, అంటే ఇండస్ట్రీస్ నుంచి ఎంఎస్ఎంఈ, రూరల్ డెవలప్మెంట్ నుంచి సెర్ప్ తీసుకొచ్చారు, అలాగే జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా ఎన్ఆర్ఐ రిలేషన్షిప్ తీసుకొచ్చారు. ఈ మూడు కాంబినేషన్స్లో కొత్త అధ్యాయం తీసుకొద్దామని ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ గ్రోత్ తీసుకురావడానికి మహిళా సంఘాలు, మా డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనుసంధానం చేసుకుంటూ చేసే అవకాశం ఉంది. అట్ the same time ఎన్ఆర్ఐస్ని కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుందని మేము భావిస్తున్నాం.
సార్, ఎంఎస్ఎంఈ ద్వారా ఎక్కువ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది కదా, దానికి ఎలాగా చిన్న చిన్న కంపెనీలు తీసుకురావడంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?
అంటే రోడ్ మ్యాప్ అయితే ఇంకా పూర్తి స్థాయిలో మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంటే how do we promote the MSME industries అనేది ప్రస్తుత కాలంలో MSME is the only source, అంటే one of the biggest source for employment for the youth. అంటే ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలి. ఇండియాలో ఎక్కువ మనకున్న యంగ్ పాపులేషన్ ఎక్కువ, అలాంటి పాపులేషన్ ఎంటర్ప్రీనర్స్ వైపు తీసుకెళ్లే బాధ్యత ఎక్కువ తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఎంప్లాయ్మెంటే కాదు, ఎంటర్ప్రీనర్షిప్ కూడా మంచి చాయిస్ అని వాళ్ళ లైఫ్లో మనం చెప్పాలి. అలాంటి ప్లాట్ఫామ్లో మనకి ఏ ఏ చాయిస్ ఉన్నా, ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని ఫెసిలిటేట్ చేసేదే ఎంఎస్ఎంఈ. ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, ఏ రకంగా ఇండస్ట్రీస్కి ఇక్కడ ఏ ఏ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుంది అనేది చెప్పేదే MSME department. It's a kind of a middle man between the government and entrepreneurs who want to establish an industry.
ఈ స్కిల్ ఉన్న యూత్ని ఏ విధంగా ఎంఎస్ఎంఈల వైపు చేయడానికి ఆల్రెడీ స్కిల్ సెన్సస్ చేస్తున్నారు కదా సార్, దానికి దీనికి కోరిలేషన్?
Skill Sensex అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది రానున్న కాలంలో. అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, స్కిల్ సెన్సెక్స్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎనీ ఇండస్ట్రీ ఎంటర్ప్రెనర్ వాళ్ళు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు they can see the అంటే పర్టికులర్ స్కిల్ ఉందా లేదా డిస్ట్రిక్ట్లో అనేది కూడా అనలైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాంటి స్కిల్ అంటే వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసేటప్పుడు డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ అవసరం అవుతుంటాయి. ఆ స్కిల్స్ ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నాయా, ఆ ఇండస్ట్రీ పెడుతున్న ప్లేస్లో ఉన్నాయా లేదా అనేది సో చెక్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం.
లాస్ట్ 5 ఇయర్స్లో చాలా ఎంఎస్ఎంఈలు సిక్ అయిపోయినాయి, వాటిని మళ్ళీ రీజనరేట్ చేయడానికి ఏం చేస్తారు?
సో వర్టికల్ వైజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈచ్ వర్టికల్ కూడా మేము వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకొని దాన్ని ఏ రకంగా సాల్వ్ చేసే పరిస్థితి మేము చేయడానికి పూర్తి స్థాయిలో కష్టపడతాం.
వాళ్ళు ఇన్సెంటివ్స్ కావాలని అడుగుతున్నారంట.
అది కూడా చూస్తాం. అంటే what are the issues for the existing industries, ఆ ఇండస్ట్రీస్ని ఏ రకంగా అయితే మనం సపోర్ట్ చేయాలో దాన్ని మేము ఎక్సర్సైజ్ చేస్తాం. Okay, thank you Sindhu.
Thank you. Wish all the best.
Thank you, thank you. Okay, will meet in evening. నమస్తే. Thank you. Pensions అయిపోయింది. Thank you.